కూడా శుభాకాంక్షలు. మా ఇక్కడ వచ్చినటువంటి వివిధ సంఘాల నాయకులకు, అంగన్వాడీ ఆశ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు. అంగన్వాడీ అనేది ఒకప్పుడు కేవలం ఏదో ఫీడింగ్ కోసము అట్లా ఏదో పిండి పెడతారు తినొస్తారు అనేది ఉండే, కానీ ఈరోజు ప్రజా ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం, సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఆధ్వర్యంలో అద్భుతంగా కార్పొరేట్ స్కూళ్ళను మించి ఈ యొక్క అంగన్వాడీ వ్యవస్థను డెవలప్ చేయడం కోసం ఇప్పటికే అంగన్వాడీ సెంటర్స్ అన్నీ కూడా ప్రీ ప్రైమరీ స్కూల్స్గా మార్చడం జరిగింది. ప్రీ ప్రైమరీ స్కూల్ అంటే అందులో పిల్లలకు నర్సరీ, ఏబిసిడీలు, నర్సరీ, ఫీడింగ్ ప్లస్ టీచింగ్ రెండు ఉంటుంది. పౌష్టిక ఆహారం ఇస్తాం, స్కూల్ లాగా కూడా తీర్చిదిద్దుతాం. మన పిల్లల్ని ప్రైవేట్ స్కూళ్ళల్లో పెట్టి మీరు వేస్ట్గా డబ్బులు ప్రైవేట్ స్కూళ్ళల్లో పెట్టకుండా మీ కష్టాన్ని వృధా చేసుకోకుండా ఇవాళ అంగన్వాడీ సెంటర్లలో అద్భుతంగా యూనిఫామ్ ఇస్తున్నాం. గతంలో ఎప్పుడు అంగన్వాడీలో పోయేటువంటి పిల్లలకు యూనిఫామ్ ఇవ్వకపోయేది, యూనిఫామ్ ఇస్తున్నాం. 57 రకాల ఆట వస్తువులు, ర్యాకు, కూర్చోవడానికి మ్యాట్, తర్వాత బల్లలు, బెంచ్లు. ఇప్పుడు ఇంకా కొన్ని రోజులైతే మా అంగన్వాడీ సెంటర్కి వచ్చేటువంటి గర్భిణీ స్త్రీలు కింద కూర్చోకుండా బల్లలు కూడా వేస్తాం. అంగన్వాడీ సెంటర్కి వచ్చినప్పుడు మీరు మరి బలమైన ఫుడ్ కోసం అక్కడికి వస్తూ ఉంటారు. మనం పాలు కానీ ఇతర ఎగ్గు కానీ అట్లాంటి ఇచ్చినప్పుడు మరి నిండు గర్భిణీ స్త్రీ కింద కూర్చోవాలంటే ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి తొందరలోనే అంగన్వాడీ సెంటర్లలో మరి అక్కడికి వచ్చేటువంటి గర్భిణీ స్త్రీలకు బల్లలు కూడా ఇవ్వడం జరుగుతుంది. దానితో పాటు ఈరోజు మరి ఇందిరమ్మ అమృతం మన రాష్ట్రంలో, మన దేశంలో, మనలాంటి మారుమూల ప్రాంతాలలో, ముఖ్యంగా ట్రైబల్ ఏరియాలో సరైనటువంటి పౌష్టికాహారం లేక ఆడవాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. రకరకాల జబ్బులు వస్తూ ఉన్నాయి. సికిల్ సెలేమియా కూడా పౌష్టికాహార లోపంతో కూడా వస్తుంటుంది. బై బర్త్ ఉంటుంది కొంతమందికి. దానికి కారణం ఎక్కువ ట్రైబల్ ఏరియాలో రావడానికి సరైనటువంటి పోషక పదార్థాలు లేకపోవడంతో కూడా అలాంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. మరి పిల్లలు 14 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాల వరకు ఈ యొక్క ఇందిరమ్మ అమృతం స్కీమ్ను మీకు చూపించినటువంటి ఆ ప్యాకెట్లో 15 చిక్కీలు ఉంటాయి. దాంట్లో మంచి మిల్లెట్స్ తోటి తయారు చేసింది రోజు ఒకటి తినాలి. అమ్మాయిలు తినడం మూలంగా వాళ్ళు ఏదైతే ఆ ఏజ్లో మనం పీరియడ్ టైంలో మరి మన శక్తిని కోల్పోతూ ఉంటాం, దాన్ని కోల్పోయిన దాన్ని ఇది తినడం మూలంగా మనలో శక్తి వస్తుంది, మన హిమోగ్లోబిన్ పెరుగుతుంది. 12% కంటే హిమోగ్లోబిన్ అంటే బ్లడ్ మనకు అదనంగా శక్తి ఉండే విధంగా ఈ యొక్క చిక్కీలు ఇస్తూ ఉంటాయి. కాబట్టి నెలలో ఈ యొక్క స్కీమ్ కింద సెలెక్ట్ అయినటువంటి వాళ్ళకు నెలకు 2 ప్యాకెట్స్ ఇస్తాం. అమ్మాయిలకు రోజు ఒకటి కంపల్సరీ తినాలని మేము కోరుతా ఉన్నాం. అంగన్వాడీ సెంటర్లలో కూడా బాలామృతాన్ని కొంత మార్చి రోజు ఆ పిండి లెక్కనే గతం నుంచి వస్తుంది, దాన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ చేసి పిల్లలకు రుచికరంగా పెట్టాలి. వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా పెంపొందించాలి, వాళ్ళు బలంగా తయారు కావాలి. ఇవాళ అంగన్వాడీ సెంటర్లలో నుంచే ఈ దేశ భవిష్యత్తు నిర్మాణం అవుతుంది. ఇవాళ అంగన్వాడీకి పోతే బడి చెప్తారు, సరైనటువంటి పౌష్టికాహారం దొరుకుతుంది. అక్కడ మంచి యాక్టివ్ ఉండే పిల్లల్ని మనం తయారు చేసి ప్రైమరీ స్కూల్ పంపిస్తే అక్కడ నుంచి మరి ఈ దేశానికి కావాల్సినటువంటి మానవ వనరులు తయారవుతారు. కాబట్టి మా అక్కలకు, అన్నలకు, ఇక్కడ ఉన్నటువంటి మా మహిళా సోదరి మనులకు, మా శాఖ వారందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నా, తొలి ఒడి అమ్మ ఒడి అయితే మలి ఒడి అంగన్వాడి బడి. అవునా కాదా? 2 ఏళ్ల 3 ఏళ్ల దాకా తల్లి దగ్గర ఉంటే మరి అభము శుభం తెలియనటువంటి వయసులో అసలు ఇదేమంటారు, ఇదేమంటారు, ఈ పేపర్ని ఏమంటారు, ఇట్లాంటి ఐటమ్స్ కూడా తెలియదు. ఈరోజు మీరే అనేకంగా వేస్టేజ్ పేపర్లతోటి ఒక్కొక్క బొమ్మను గీసి హెలికాప్టర్ ఎట్లా పోతుంది, ఆకాశంలో పోతుంది, కారు ఎట్లా పోతుంది, రోడ్డు మీద పోతుంది, మరి ఓడ ఎట్లా పోతుంది, నీళ్ళలో పోతుంది, మరి బనానా అంటే ఎట్లా ఉంటుంది, బనానా దాన్ని ఒక బొమ్మను గీసి ఇది బనానా అంటారు, ఈ కలరు ఈ కథ ఉంటే దీన్ని యాపిల్ అంటారు. ఇట్లా అద్భుతంగా ఫోన్ కూడా మరి ల్యాండ్ ఫోన్ ఎట్లుంటుంది, సెల్ ఫోన్ ఎట్లుంటుంది, అదేవిధంగా హౌస్ ఎట్లుంటుంది, ఇట్లా అద్భుతంగా మీరు చాలా చాలా బ్రహ్మాండంగా తయారు చేసినారు. అవన్నింటిని కూడా పిల్లలకు నేర్పించాలి. మన పిల్లలు వరల్డ్ రికార్డులో ఉండాలి. మీ కొత్తగూడెం నుంచి అట్లా మీరు సెలెక్ట్ చేయాలి. బాగా పనిచేసినటువంటి వాళ్ళను మా అనితా రామచంద్రన్ గారు ఐడెంటిఫై చేసి మనము ఎల్లుండి 4th 5th మనము చింతన్ శిబిర్ హైదరాబాద్లో పెడుతున్నాం. అలాంటి వాళ్ళను కొంత గౌరవించి వాళ్ళలో ఉన్న ఎనర్జీని బాగా పనిచేసేటువంటి టీచర్లను ఎంకరేజ్ చేయాలి, బాగా అంకిత భావంతో పనిచేయాలని కోరుకుంటా ఉన్నాం.